మీరు ఆశీర్వాదమునకు వారసులుగా పిలువబడుతురు గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ చేయక వారిని దీవించండి అని బైబిల్ చెబుతుంది. నిన్ను దూషించినా దూషించవచ్చు, నీకు కీడు చేయొచ్చు, నీకు వ్యతిరేకంగా మాట్లాడొచ్చు, నీ పిల్లలకు వ్యతిరేకంగా మాట్లాడొచ్చు, నీ భర్తకు వ్యతిరేకంగా మాట్లాడొచ్చు, నీ భార్యకు వ్యతిరేకంగా మాట్లాడొచ్చు, నీ కుటుంబాన్ని బజారు పాలు చేయడానికి కంకణం కట్టుకోవచ్చు. అలాంటి దుర్మార్గులను చూసినప్పుడు నీకు నరికి పోగులు పెట్టాలనిపిస్తుంది కదూ? అంతేగా అనిపిస్తుంది. ముఖం చూడగానే అని ఇటు తిరిగి వెళ్తున్నావు కదూ. నీ మనస్సు మారేంత వరకు దేవుడు నీ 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 తల మీదకి ఆయన ఆశీర్వాదం రానివ్వలేడు. ప్రభువుకు అప్పగించు, క్షమించమని బైబిల్ చెబుతుంది. నీ శత్రువు ఆకలికొంటే భోజనం పెట్టు, దాహమేస్తే నీళ్ళు. వాడిని ప్రేమించి అలా చేయటం వలన జరిగే సంగతి ఏమిటి తెలుసా? వాడి తల మీద నువ్వు నిప్పులు కుంపటి పెట్టినట్లవుతుంది అన్నాడు. ఎంతమందికి అర్థమవుతుంది? స్తోత్రం చెప్పాలి. నువ్వు ప్రేమించడం నీకు చేతనైతే ఎవరిని? కీడు చేసిన వారిని. ఎవరిని? స్తోత్రం చెప్పు ఒకసారి, హల్లెలూయా. రెండు చేతులు చెప్పు. అన్న ఎలా క్షమించాలన్నా మాకు అర్థం కావట్లేదన్నా, నేను ఎలాగైనా క్షమించగలను కానీ అన్నా, ఎవరినైనా క్షమించగలను కానీ ఈ పనికి మాలినోడు అది ఉంచుకున్న దాంతో నన్ను మాట్లాడమంటాడు అన్నయ్య. వాడు ఉంచుకుంది కాక ఏంటి పాస్టర్ గారు ఇలా భాష మాట్లాడవు, ఏరుగా మాట్లాడు. మీరేమంటారమ్మా ఇంటి దగ్గర? చెప్పరంటే దానికి పర్యాయ పదం ఏంటి చెప్పరాదా? స్నేహితురాలు అంటారా? అంటే స్నేహితురాలు అంటే అక్రమ సంబంధం అంట కడతావా? ఈ శరీర సంబంధం అక్రమ సంబంధం పెట్టుకున్న దాని పేరు ఏమంటారు? ఉంచుకుంది, ఉంచుకున్నాడు. పనికి మాలిన పదం. ఎవరి జీవితంలో కూడా ఆ మాట రాకుండా ఉంటే వారు ధన్యులు. ఈ మనిషి పలానోడిని ఉంచుకుంది అనే పేరు నీకు రాకుండా ఉంటే ఎంత ధన్యురాలువో. ఫలానా దాన్ని ఈడు ఉంచుకున్నాడు, పనికి మాలినాడు అనే మాట నీ జీవితంలో రాకుండా బ్రతికితే బస్ సూపరు. చప్పట్లు కొడితే అలాంటి వారికి గనపరచాలా.
క్రైస్తవుని జీవితంలోనికి ఆ మాట రాకూడదు. ఆ మాట రాకుండా చచ్చిపోవాలి మనం. స్తోత్రం చెప్పాలి. అపవిత్రం అవ్వకుండా చచ్చిపోవాలి. ఈ లోకము నుండి విడిచిపెట్టాలి. రోషము కలిగిన బ్రతుకది. దేవుడు పిలిస్తే పలుకుతాడు అలాంటి వారితో. మీకు తెలుసో తెలీదో, పాపాన్ని జయించినటువంటి వాడు ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే మాట్లాడుతాడు వారితో. హల్లెలూయా. అలాంటి వారితో కూడా సమాధానంగా ఉండాలి అన్నయ్య. సాధ్యమేనా? సాధ్యపడకపోతే అంటున్నాడు మరి ఇంట్లో వాడు హీరో కదా. చాలా ఇంతమంది నిన్నాను నేను, ఇంతమంది నిన్నాను. సరే చావనయ్యమ్మా, వాడు ఎంతకాలం పోతాడో పోనీ అంటే ఏడ్చి చెప్పే మాట వింటాను. అన్నయ్య ఆడు తిరిగితే తిరిగాడు అన్నయ్య, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఫోన్ చేసి దాంతో మాట్లాడమంటాడు, అది ఇంటికి రమ్మంటాడు, దానికి కలిపి భోజనం పెట్టమంటాడు, మేమిద్దరం సమాధానంగా ఉండాలంట అన్నయ్య, ఎలా ఉండగలమన్నయ్య? ఖచ్చితంగా ఉసురు తలిగిద్ది మనోడికి. ఈడు చేయటమే మహాఘోరమైన పాపం. దానిలో ఈడు హీరోయిజం నిరూపించుకోవడానికి ఇంత దారుణంగా ప్రవర్తిస్తావా? ఇక్కడ రివర్స్ ఆలోచిద్దాం. ఏమొకదాన్ని ఒకరిని ఉంచుకొని నువ్వు వాడితో సమాధానపడు, వాడితో సమాధానపడు అంటే ఎలా ఉంటుందో ఏమనుకోవద్దు. చిచి, దేవుడు నిన్ను నన్ను ఆ లోకం అలా బ్రతకమని కాదు మనల్ని ప్రత్యేకించింది. మనం రోషము కలిగి బ్రతకాలని, పరిశుద్ధులుగా జీవించాలని దేవుడు పిలిచాడండి. సమాధానపడండి, ఐక్యంగా ఉండమంటే ఎలా అర్థం చేసుకోవద్దు. ఆ వ్యభిచారిని వెలివేయండి అని బైబిల్ చెబుతుంది. ఆ వ్యభిచారిని వెలివేయండి అని బైబిల్ చెబుతుంది. అది పక్కన పెట్టు. స్తోత్రం చెప్పాలి. నేను కూడా దాన్ని నేను చెప్పను. స్తోత్రం చెప్పగలరా? ఆ లూసిఫర్తో నువ్వు కూడా సమాధానపడి ఇద్దరు కలిసి షాపింగ్కి వెళ్ళండి, ఇద్దరు కలిసి ఆటలకి వెళ్ళండి, హోటల్కి వెళ్ళండి అని చెప్పను. చచ్చి దరిద్రం. వాడికంటే సిగ్గు లేదు, మనకెక్కడ సిగ్గులేదు? వాడంటే ఇడిచేసినోడు, ఆ పనులు మనం ఎక్కడ చేస్తాం?
అది తీసి పక్కన పెట్టు. ఇప్పుడు నువ్వు ఐక్యత కలిగి ఉండాలి అంటే తోడుకోడలతో, ఆడబిడ్డలతో, అత్తలతో, ఇంట్లో వారితో, భర్తతో, ఏమండి భార్యతో, ఇంకా ఎవరున్నారు, సహోదరులతో, సంఘములో, సేవకులతో, నీ ఇరుగు పొరుగు వారితో, నువ్వు జాబు చేసే దగ్గర అందరితో నువ్వు సమాధానముగా ఉన్నప్పుడు అక్కడికి ఆశీర్వాదము, శాశ్వత జీవము వచ్చును అన్నాడు. స్తోత్రం చెప్పాలి. అక్కడికి దిగిద్ది ఆశీర్వాదం. ఆ కొండ నువ్వు ఎక్కాలి కదా. స్తోత్రం చెప్పండి. అరే రే బాబోయ్, కొంతమంది నా తల్లులారా చిన్నదానికి గొడవ పెట్టుకుంటారు, పెద్దదానికి గొడవ పెట్టుకుంటారు. అసలు వారి జీవితంలో ఎవరైనా సమాధానంగా ఉన్నారంటే ఎట్టి పరిస్థితుల్లో కొంతమంది జీవితాల్లో సమాధానంగా ఉండేవారు కనిపించరు. పైపెచ్చి ఏమంటారో తెలుసా? అన్నయ్య నేనేంటో, నా కుటుంబం ఏంటో అన్నయ్య, నాకు ఎవరితో సంబంధం ఉండదు, ఎవరితో ఉండదు, మాకు ఎవరి విషయాలు నచ్చవు అన్నయ్య, ఎవరితో మాట్లాడవు కదమ్మా, మాకు ఒకరితో పని లేదన్నయ్య, మేము ఎవరితో మాట్లాడమన్నయ్య, ఒకరు మాతో మాట్లాడరు అంటే వెలివేయబడ్డావు. అంటే నీ బ్రతుకు అంతకంటే ఘోరంగా, ఇంకా అది దరిద్ర మనసు అనుకోవాలి. నేను అనేది ఏమిటంటే, మనం ప్రజలందరితో సమాధానంగా ఉన్నప్పుడు దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం వస్తుంది. ఆ ప్రజలను మనం రక్షణలోనికి నడిపించుకోవడానికి వీలు పడుతుంది. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. కుటుంబంలో ఎప్పుడైతే పోరు ఉంటుందో అక్కడ నష్టం ఉంటుంది. పోరు నష్టము పొందు లాభమని పెద్దలు కూడా చెప్పారు కదా. ఇంట్లో ఎప్పుడు పోరుందనుకోండి, ఆశీర్వాదం ఎలా వస్తుంది? ఒక మాటతో పోనివ్వవా? ఒక్క మాట ఏదో అన్నాడు అనుకో, జారిపోయి అన్నాడు అనుకోండి, సారీ చెప్పినా కానీ విడిచిపెట్టదండి పిచాచి. ఏంటి అలా చూస్తున్నారు ఒక రకంగా, ఎవరు తిడుతున్నారనా? నేను మిమ్మల్ని ఎందుకు తిడతాను? ఒక్క మాట అంటే సమాధాన పడకుండా పొద్దుగుకులు సాధించే వాళ్ళు పిచాచులు అనరు, మొండి పిచాచి. ఆ రోజుతో మర్చిపోవాలి ఆ మాట. క్షమించడం నేర్చుకోవాలి, ఆదరించడం నేర్చుకోవాలి. పొద్దుగూకులు దాన్నే సాధించి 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 జరిగిపోయిన వాటిని ఎత్తేటువంటి వాడు కలహాన్ని కదా రేపుతాడు. కొండిగాడు కలహాన్ని కదా రేపుతాడు. కొండిగత్తెలు కొండిగాళ్ళు కొంతమంది ఉంటారు. కలహం రే నిన్ను ఇలా అన్నాడు తెలుసా, అప్పుడే మర్చిపోయావా, ఏంటి మాట్లాడుతున్నావు వారితో? హల్లెలూయా. అర్థమవుతుందా? ఏంటి అప్పుడే పూసుకుంటున్నావు, అప్పుడే రాసుకుంటున్నావు ఏంటి, అప్పుడు నిన్నేమన్నారు?
గుర్తు చేయడం. కొండిగాళ్ళిల్లు, కొండిగత్తెలు, కొండిగాడు ఎప్పుడైనా బాగుపడతాడా? ఒకసారి మీరు ఆలోచించండి. యేసు నామములో మనలో ఎవరు కొండిగాళ్ళు కొండిగత్తెలు ఉండకుండా ఉండునుగాక. ఆమేన్ చెప్పిన వారందరూ హల్లెలూయా చెప్పండి. నిజమే కదా? నిజమే కదా? స్తోత్రం చెప్పండి. ఇంకొకసారి చెప్పండి. గొడవలు ఎప్పుడైతే రేపుతావో అక్కడ నష్టం వస్తుంది, అక్కడ దయ్యం ఉంటుంది. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. చూసారా? సమాధాన పడువాడు కాదు, సమాధాన పడువాడు కాదు, సమాధాన పరచువారు. ఇద్దరు సహోదరుల మధ్యలో గొడవ ఉంటే వాళ్ళిద్దరిని దాని మాట నా దగ్గర చెప్పమాక నాకు మండిద్ది అనిందనుకో, ఈ మనిషి వెళ్ళి నువ్వు అలా అనుకుంటున్నావు కానీ మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను, నీ ప్రస్తావన వచ్చింది, ఎంత చక్కగా నీ గురించి మాట్లాడిందో తెలుసా? ఒకప్పుడు అక్క నేను ఎంత చక్కగా ఉండేవారు, ఇదిగో అక్క కొనిచ్చిన చీర ఇదే, అక్క కొనిచ్చిన చీర ఇదే అని చూపించి కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకుందమ్మాయి, నువ్వేమో అసలు దాని మాట చెప్పమాకు, దాన్ని పలుకెత్తమాకు అంటున్నావు కానీ అనగానే హృదయం ఏమైద్ది? బాగా మట్టి గడ్డ మీద నీళ్లు పోస్తే ఏమైద్ది? అది కరిగిపోయింది కదా, అలా కరిగిపోయింది. అలా కాకుండా ఎందుకులేమ్మా అది ఒక్కొక్క మాట అంటుంటే నాకే కడుపులో అక్కడ దాకా వెళ్ళకూడదు, మళ్ళీ తన్నుకు చస్తారు, ఎందుకు వచ్చిన గోల. కొండిగత్తి కాదు ఈ మనిషి, కొండిగత్తి కాదు ఈ మనిషి, కొండిగత్తి కాదు. తగాతను చల్లార్చేవారు దేవుని కుమార్తెలనబడును, తగాతాన్ని చల్లార్చువారు దేవుని కుమారులనబడును. ఇద్దరి మధ్యలో సమాధానం కలిగించువాడు దేవుని కుమారులు అనబడుదును. దేవుని కుమారులైతే, దేవుని కుమారులైతే దేవుని ఆశీర్వాదమునకు వారసులు కదా. చూసారా? ఓకే.